హాయ్ అండి, welcome back to Ammamma gari vantaillu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. Video చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఈ వీడియోని మరింత మందికి చేరవేస్తుంది. అలానే వీడియోస్ బాగుంటున్నాయి, నాకు సపోర్టర్స్ పెరుగుతున్నారు, ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా కలుగుతుంది. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి వినాయక చవితి ముందు రోజు తీసిన వ్లాగు. ఆ రోజు ఇంట్లో పనులది కూడా ఎలా చక్క పెట్టుకున్నాను ఈ వ్లాగ్లో చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ సిక్స్కే లేచాను. లేచిన వెంటనే నిన్న హాలు బెడ్రూము తడిబట్ట అయితే పెట్టలేదు, అందుకని ఎర్లీ మార్నింగ్ గదులన్నీ నీట్గా తుడిచేసి తడిబట్టలు పెట్టేసుకున్నాను.
వినాయక చవితి రోజు ఇంట్లో కంపల్సరిగా మట్టి వినాయకుడిని పెట్టుకుని పూజ చేసుకుంటారు కదా. అలా మేము బయట కొనే పని లేకుండా మా అత్తయ్య వాళ్ళకి వినాయకుడిని చేసుకునే ముద్దర ఉందంట. దాంతోనే మా వారు ఎవ్రీ ఇయర్ వినాయకుడిని తయారు చేసి మా చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా ఇస్తారంట. అందుకనే ముందు రోజే మట్టి తీసుకొచ్చేసారు. ఆ మట్టిలో ఎటువంటి రాయి బెడ్లు అవి ఏమైనా ఉన్నాయేమో అని చెప్పేసి అవన్నీ కూడా తీసేసి కొంచెం వాటర్ పెట్టి సాఫ్ట్గా చేస్తున్నారు. ఆ తర్వాత ఇలా ముద్దర్లో కొంచెం బియ్యపిండి వేసి మట్టితో అయితే ముద్దర వేశారు. రంగులు వేసే వినాయకుడు బొమ్మల కంటే ఇలా మట్టితో చేసిన బొమ్మలతోనే పూజ చేసుకోవడము మంచిది. అలానే మనం ఆరోగ్యానికి కూడా మంచిది. ఎందుకంటే రంగులు వేసే వినాయకుడిని కొనుక్కుని తెచ్చుకుని పూజ చేసుకుంటే పూజ చేసుకున్నప్పుడు దేవుడి దగ్గర అది కూడా అందంగానే ఉంటుంది. అది మళ్ళీ మనం నిమజ్జనం చేసినప్పుడు వాటర్లో అది కరగడానికి చాలా టైం పడుతుంది. అలానే వాటర్ అంతా కూడా చాలా కలుషితం అయిపోతుంది. అందుకు మనం వాటర్ని కలుషితం చేయకుండా చేలులో దొరికే మట్టి వీలుంటే తెచ్చుకుని ఇంటి దగ్గరే ఇలా అందంగా వినాయకుడిని చేసుకోవచ్చు. లేదంటే బయట కూడా మట్టి వినాయకుల్నే అమ్ముతారు, రంగులు వేయకుండా కూడా అమ్ముతారు.
అవి కొనుక్కొని తెచ్చుకొని పూజ చేసుకోవడమే మంచిదని నా ఒపీనియను. మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఎప్పుడు కూడా కలర్స్ వేసిన బొమ్మనైతే కొనుక్కోలేదు. నేనే ఇలా ముద్దర లేకపోయినా చేత్తోనే బొమ్మని తయారు చేసి అదే పెట్టుకుని పూజ చేసుకునే వాళ్ళము.
వినాయకుల్ని చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక పది వినాయకుల వరకు చేశారు. నేను కూడా ఒక చిన్న వినాయకుడిని అయితే తయారు చేశాను. ఇంకా వినాయకులు చేయడం అది కంప్లీట్ అయిపోయిన తర్వాత
ఫ్రెష్ అయిపోయి ఇంట్లో పూజ చేసేసుకొని టిఫిన్ వచ్చేసి దోశలు వేసుకొని టిఫిన్ అయితే తినేస్తున్నాను. లేట్ అయిపోయిందని చెప్పేసి పచ్చడి కూడా వేసుకోకుండా టిఫిన్ అయితే తినేస్తున్నాను. ఇంకా తర్వాత ఎండ వచ్చిందని చెప్పేసి బట్టలు ఉతికేసి ఆరేసేసాను.
వర్షాకాలం ఏమో ఎండ ఎప్పుడు వస్తుందా బట్టలు ఉతుక్కుందామా అని చూస్తాము. ఎండాకాలం ఏమో కొంచెం అన్నా చల్లబడితే ఉక్కపోత తగ్గుతుందేమో అనుకుంటాము. కానీ నాకు మాత్రం ఎండాకాలమే ఇష్టం. కొంచెం చెమటలకు అది కూడా ఇబ్బంది పడినా కానీ ఏ పనులకి ఆటంకం ఉండదు. బట్టలు అవి తొందరగా ఆరిపోతాయి. అలానే ఉదయం లేవడానికి కూడా బద్ధకంగా ఉండదు, తొందరగా లేచిపోవచ్చు. ఐదు అయ్యేటప్పటికే వెలుగొచ్చేస్తుంది. పనులు కూడా తొందరగా చేసేసుకోవచ్చు. ఎండ వచ్చేటప్పటికే చేసేసుకోవాలని గబగబా చేసేసుకుంటాము. ఈ వర్షాకాలం అనుకోండి, లేవడానికి బద్ధకం వచ్చేసి ఉదయం లేవబుద్దే కాదు. నాకైతే అలానే ఉంటుంది. నా ఫీలింగ్స్ని మాత్రమే నేను షేర్ చేసుకుంటున్నాను, ఎవరిని ఉద్దేశించి అయితే నేను మాట్లాడట్లేదు, తప్పుగా అయితే అనుకోకండి. బట్టలు ఉతికేసి ఆరబెట్టేసిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు మా ఇంట్లో curry వచ్చేసి ఆగాకరకాయ ములక్కాడ curry అయితే వండుతున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఆగాకరకాయ ముక్కలు అయితే వేసుకున్నాను. ఆ తర్వాత ములక్కాడ ముక్కలు కూడా వేసేసుకుని ఉప్పు వేసి మగ్గించేసుకుంటున్నాను. కూరగాయల్లో ఎప్పుడైనా కూడా ముందుగా ఉప్పు వేసేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. ఆగాకరకాయ కూర చాలా రుచిగా ఉంటుంది. అలానే రేట్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. పావు కేజీయే యాభై రూపాయలు అలా ఉంటాయి. ఒకసారి మా ఇంటి దగ్గర మా నాన్నగారు పాదు పెట్టకుండానే పాదొచ్చి మాకు చాలా కాయలు అయితే కాచింది. ఆగాకరకాయ పాదు, ఆడపాదు, మగపాదు అని రెండు పాదులు ఉంటాయి. రెండు పాదులు కలిసి వస్తేనే కాయ అన్నది నిలబడుతుంది. మగపాదు వచ్చిన పువ్వులు మాత్రమే విడుస్తాయి తప్ప కాయలు అన్నవి వెయ్యవు. ఆడపాదు ఒకటి వస్తే ఆడపాదుకి పిందులు వేస్తాయి, కానీ మగపాదు లేకపోతే ఆ పిందులు అనేవి ఎదగకుండా అలానే ఎండిపోతాయి. ఒకసారి మా నాన్నగారు ఏం చేశారంటే పాదు కాస్తూనే ఉంది, ఇంకా కాపు అయిపోయిన తర్వాత తీసేశారు. అయినా మళ్ళీ సంవత్సరం కూడా పాదు వచ్చేసింది, మళ్ళీ కాయలు కాచేవి. అది ఇసుకగుట్లో వచ్చింది దుంప, దుంపలా ఉంటుందన్నమాట వేరు. ఆ వేరు ఏమైందంటే ఇసుకగుట్ట తీసేసినప్పుడు అది తీసేశారు. ఇంకా తర్వాత మళ్ళీ వేద్దాం అనుకున్నా కూడా ఆ దుంప పాతినా కూడా పాదైతే రాలేదు.
పాదున్నప్పుడు మాత్రం చాలా కాయలు కాచేది. చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ ఇచ్చేవాళ్ళము. ఇంట్లో కూడా ఆ కాయలతో ఏమేమి స్పెషల్స్ చేసుకోవాలో అన్నీ కూడా చేసుకునే వాళ్ళము. అలాంటి కాయల్ని బయట ఎక్కువ రేటు పెట్టుకుని కొనుక్కోవాలంటే వారానికి ఒక్కసారే కొనుక్కుంటాము. ఇంట్లోనే కాసాయంటే రోజుడిసి రోజు వండుకున్నట్లుగా వండుకునే వాళ్ళము. అలాంటి పాదు మళ్ళీ వస్తే భలే ఉంటుంది. కూర ఉడికే టైంలో డోర్స్ అన్నిటినీ కూడా తడిబట్ట పెట్టేసుకొని తుడిచేసుకున్నాను కదా అని చెప్పేసి గంధంతో స్వస్తిక్ అది వేసుకొని బొట్లు అయితే పెట్టుకున్నాను. ఇంకా బొట్లు పెట్టుకునేసరికి కూర కూడా ఉడికిపోయింది, అన్నం కూడా వార్చేసాను, వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నా పని కూడా అయిపోయింది.
కూర ఉడుకుతుందని చెప్పేసి అదే చూస్తూ ఉండే కంటే ఈలోపు వేరే పని చేసుకుంటే పని అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత లంచ్ టైం అయిపోయిందని చెప్పేసి లంచ్ అయితే చేసేస్తున్నాను. ములక్కాడ ఆకాకరకాయ curry చాలా బాగుంది. ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్ చేసేసి ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయి, అవన్నీ కంప్లీట్ చేసుకోవాలి. ఆకాశం అయితే మారిపోయింది, ఫుల్ మేఘం పట్టింది. మళ్ళీ బట్టలన్నీ కూడా తీసి లోపల తీగ మీద అయితే వేశాను. బట్టలు ఆరేసుకోవడానికి వీలుగానే ఉంటుంది. వర్షం అది పడినా కానీ హాల్ ఓపెన్గా ఉండడం వల్ల అందులో తీగలు కట్టేసి అక్కడ బట్టలు అయితే ఆరేసేసుకుంటాము. డోర్స్కి అది కూడా కర్టెన్స్, కబోర్డ్స్కి అన్నిటికీ కర్టెన్స్ అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత పాలవిల్లు అది కూడా నిన్నే కడిగేశాను కదా, అది ఒకసారి మళ్ళీ కడిగేసి పసుపు రాసేసుకుని బొట్లు అవి పెట్టేసుకుని పళ్ళు అవి కూడా ముందుగా కట్టేసుకుంటే రేపొద్దుట హడావిడి ఉండదని చెప్పేసి పాలవిల్లునైతే ముస్తాబు చేయడం కోసం పసుపు అది కూడా రాసి బొట్లు అవి పెడుతున్నాను. మా వారు పళ్ళు అది కూడా కడతాను. ఎప్పుడు కూడా ఎవ్రీ ఇయర్ మా వారే పాలవిల్లునైతే డెకరేషన్ చేసేవారంట. ఇప్పుడు కూడా ఆయనే కడతానంటే నేను బొట్లు అవి పెట్టేసి ఫ్రూట్స్ అన్నిటిని కూడా కడిగేసి బొట్లు పెట్టేసి అన్నీ రెడీగా పెట్టాను. ఆయన వచ్చిన తర్వాత ఫ్రూట్స్కి దారాలు కట్టి ఇలా పాలవిల్లుకి అయితే కట్టారు. ఇంకా మామిడాకులు అవి పెట్టారు. రేపొద్దుట ఇంకొంచెం డెకరేషన్ అయితే చేస్తారంట. ప్రస్తుతానికి ఇలా అన్నీ పెట్టేసి దేవుడి దగ్గరికి ఏమో నేను పీటకి అది కూడా పసుపు అది రాసేసుకొని బొట్లు అవి పెట్టేసుకున్నాను. ఈరోజు శుక్రవారం కదా, ఇంక ఈరోజు సర్దుకోవడం ఎందుకు, అన్నీ రెడీగా పెట్టుకుని రేపు పొద్దుటే కొంచెం తొందరగా లేచి అన్నీ చేసుకుందామని అన్నీ రెడీగా పెట్టి ఇంకా తర్వాత ఆ గదంతా కూడా ఒకసారి తుడిచేసుకొని మళ్ళీ బెడ్రూమ్లో బెడ్షీట్ అవి కూడా తీసేసాను కదా, మళ్ళీ వేరే బెడ్షీట్ అది వేసి పిల్లో కవర్స్ అది వేసేసి నీట్గా అన్నీ చక్కబెట్టేసి రూమ్స్ అన్నీ కూడా ఒకసారి నీట్గా తుడిచేసుకుంటున్నాను.
నిన్న కొన్ని పనులు చేసుకోవడం వల్ల ఈరోజు పనులన్నీ కూడా ఈజీగానే అయిపోయాయి. తడి బట్టలు అవి అయిపోయాయి కదా, ఇంకా కర్టెన్స్ అవి పెట్టేసుకొని బెడ్షీట్లు అవి మార్చుకుని మామిడి తోరణాలు అది కట్టుకుని దేవుడి దగ్గర అవన్నీ సర్దుకోవడానికి కొంచెం టైం తొందరగా అయింది. అన్ని పనులు ఒకే రోజు అంటే ఇబ్బంది అయిపోయేది. మా వారు కూడా మధ్యాహ్నం మామిడి తోరణాలు కట్టేశారు చుట్టూ కూడాను. ఇటువంటి పండగలప్పుడు ఇంటికి మామిడి తోరణాలు కట్టుకుంటే చాలా పచ్చగా అందంగా ఉంటాయని ప్రతి ఒక్కరూ కూడా కట్టుకుంటారు కదా, అలా మేము కూడా కట్టుకున్నాము. ఇంకా చినుకు చినుకు వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇంకా దేవుడి సామాన్లు సామాన్లు అయితే తోమాలి. అవి తోముదాం. ఈలోపు గడపలకి పసుపు రాసేసుకొని బొట్లు పెట్టేసుకుందామని పసుపు రాసేసుకొని బియ్యం పిండితో ఇలా నాకు వచ్చినట్లుగా ముగ్గులు వేసుకొని ఆ తర్వాత గంధము కుంకుమతో మధ్య మధ్యలో బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. గడపల రెండింటినీ కూడా ఇలా ముగ్గులతో అలంకరించుకొని వంటగది గుమ్మం దగ్గర కూడా గడప ఉండదు, టైల్స్ అతికించుంటే అక్కడ కూడా గంధం కుంకుమతో బొట్లు పెట్టుకుని మధ్య మధ్యలో బియ్యం పిండితో కూడా బొట్లు పెట్టి ఆ తర్వాత వర్షం తగ్గిందని చెప్పేసి దేవుడి సామాన్లు అయితే నీట్గా క్లీన్ చేసేసుకుని క్లాత్ పెట్టి తుడిచేసుకుని ఆరబెట్టేసుకున్నాను.
ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching friends.